ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbharasi వారికి 2024 ఏప్రిల్ 25 గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు Kumbharasi వారికి కొంచెం కష్టంగా ఉంటుంది. మీరు మీ పనిలో అనేక రకాల సమస్యల్ని ఎదుర్కోవాల్సి రావచ్చు. ఈ సమస్యల్ని ఎదుర్కోవడానికి మీరు మరింత కష్టపడాల్సి ఉంటుంది. మీపై మీకు విశ్వాసం ఉండాలి మరియు మీ పనిపై దృష్టి పెట్టాలి. మీరు మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యుల నుండి సహాయం పొందుతారు. వారు ఈ రోజు మీకు మద్దతుని ఇస్తారు. మీరు ఈ రోజు వ్యాపారంలో ఇబ్బందుల్ని ఎదుర్కోవచ్చు. మీరు మీ పెట్టుబడులపై శ్రద్ధ వహించాలి మరియు జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ వ్యాపారంలో ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకోవాల్సి వస్తే ఈ రోజు తీసుకునే ముందు జాగ్రత్తగా ఆలోచించండి. మీరు మీ వ్యాపారంలో కొత్త ప్రాజెక్టులపై శ్రద్ధ వహించాలి మరియు మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేయడానికి కొత్త ప్రణాళికల్ని రూపొందించాలి. ఈ రోజు మీరు మీ భాగస్వామితో మంచి సమయం గడపడానికి అవకాశం ఉంటుంది. మీరు మీ భాగస్వామితో రొమాంటిక్ డిన్నర్ డేట్ కి వెళ్లి ఆహ్లాదకరమైన క్షణాల్ని ఆస్వాదించాలి. వ్యాపార లక్షణాలు సకాలంలో సాధిస్తారు. ఇంట్లో మతపరమైన వాతావరణం ఉంటుంది. తండ్రితో చర్చలు ప్రయోజనకరంగా ఉంటాయి. బయట వ్యక్తులతో వ్యక్తిగత విషయాలు పంచుకోవద్దు. రియల్ ఎస్టేట్ లో పెద్ద పెట్టుబడులు పెట్టడం మానుకోండి. ముఖ్యంగా మీ శరీరానికి ఏది సరైందో దాని ఆధారంగా మీ ఆహారం లేదా వ్యాయామ దినచర్యని పునరాలోచించడానికి ఇది సరైన సమయం కావచ్చు. అలాగే ఈ రోజు ప్రయాణం ఊహించని మలుపు లేదా ఆశ్చర్యాల్ని కలిగిస్తుంది కాబట్టి అనువైందిగా మరియు మార్పులకి తెరవండి. ఈ మలుపులు ఉత్తేజకరమైన ఆవిష్కరణలకు దారితీయవచ్చు. ఇక Kumbharasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ వెంకటేశ్వర విజయ స్తోత్రాన్ని విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనులను అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.